రక్షింపబడ్డాము, తలాంతులు ఉన్నాయి, అనేక నైపుణ్యాలు ఉన్నాయి, మరెన్నో యోగ్యతలు ఉన్నాయి, అవకాశాలు వస్తూ ఉన్నాయి కూడా. అయినా దేవుని కొరకు మనము వాడబడటం లేదు. ఎందువల్ల? మొదటిదిగా మనము గ్రహించవలసినది, యేసు ప్రభు తన స్వరక్తమిచ్చి సిలువ శ్రమలకు ఓర్చి మనలను రక్షించుకున్నది ఒకటి, దేవుని అనాదికాల ప్రణాళికలో మనము ఉన్నాము కాబట్టి. రెండు, సంఘములో లేదా క్రీస్తు శరీరములో భాగములుగా మన కోసము ఒక ప్రత్యేకమైన దేవుని పని ఉన్నది కాబట్టి. రెండవదిగా, దేవుడు మనలను క్రీస్తు శరీరములో అవయవాలుగా బాధ్యతలు నిర్వర్తించేందుకు తలాంతులను, నైపుణ్యాలను, యోగ్యతలను ఇచ్చాడు. ఎందుకంటే వాటిని దేవుని కొరకు ఉపయోగించుట కోసం. మూడవదిగా, మనకు దేవుని పరిచర్యలో అవకాశాలు వస్తూ ఉన్నాయి, అయినా మనము వాడబడలేకపోతా ఉన్నాం. అంటే మనము గ్రహించవలసిన కొన్ని విషయాలు. ఒకటి, రక్షింపబడిన విశ్వాసి ఎడతెగక తనను తాను పరీక్షించుకోవాలి తప్ప ఇతరులను పరీక్షించుట కొరకై చూడరాదు. చూడాలి అని అనుకున్నట్లయితే యేసు ప్రభువునే చూడాలి. రెండు, మన తలాంతులను మన చిత్త ప్రకారము ఉపయోగించాలి అనే స్వచిత్తంలో ఉండరాదు. దేవుని చిత్తములో ఏ పని ఉంటే ఆ పనిలో ఆ తలాంతులు ఉపయోగించాలి అనే గ్రహింపు కలిగి ఉండాలి. అంటే మనము స్వచిత్తానికి మరణించాలి. మనం అనుకున్న పరిచర్యలు కాదు, దేవుని మందిరంలో దొడ్లు కడిగిన దేవుని పరిచర్యే అని మనం గ్రహించాలి. ఆ పరిచర్యే దేవుని వాక్య పరిచర్యతో సమానమనే భావన కూడా కలిగి ఉండాలి. మూడు, శరీరంలో అన్ని భాగాలు సమానం కాదు. అలాగే సంఘంలోని విశ్వాసులంతా సమాన తలాంతులు, సమాన ఆత్మీయ అనుభవాలు కలిగి ఉండరు. కావున మనము ఫిట్ అయ్యే పనిని సంఘ ఆత్మీయ నాయకత్వము నిర్ణయిస్తుంది. ఆ నాయకత్వంలో ఏ పని ఇచ్చినా దేవుని మహిమార్థం చేయాలి అనే గ్రహింపు మనము కలిగి ఉండాలి. నాలుగు, సంఘములో ఇతరులు నిర్వర్తించే బాధ్యతలలోనికి పోటీగా వెళ్ళాలి అని అనుకోకూడదు, వెళ్ళరాదు.
5, మనము ఒక బోల్ట్ లాంటి వాళ్ళం. ఉదాహరణకు మన దగ్గర ఒక బోల్టు ఉంది. ఆ బోల్టు పట్టే స్థానంలోనే అది సరిపోతుంది. ఆ స్థలము కన్నా చిన్నదైనా పట్టదు, ఆ స్థలం కన్నా పెద్దదైనా సరిపోదు. అంటే మనము సంఘములో మన బాధ్యతకు తగ్గ నైపుణ్యము, తలాంతులు లేకుంటే దేవుని వద్ద కనిపెట్టి ప్రయాసపడి ఆ పని బాధ్యతకు సరిపోయే విధంగా మన నైపుణ్యాలను, తలాంతులను పెంచుకోవాలి. ఒకవేళ పని బాధ్యతకు మించిన నైపుణ్యము లేదా తలాంతులు మన దగ్గర ఉన్నట్లయితే మనలను తగ్గించుకొని ఆ పని బాధ్యతలు నిర్వర్తించే విధంగా నిర్వర్తించే స్థాయిలోనికి తగ్గించుకోవాలి. ఇంకా మనము ఆలోచించగలిగినట్లయితే, దేవుని వద్ద కనిపెట్టినట్లయితే, దేవుడు మనలను ఉపయోగించుకోవటానికి అనేక విషయాలు దేవుడే మనకు వెల్లడి చేస్తాడు. కావున మనకంటూ దేవుని ప్రణాళికలో ఒక పని ఉన్నది. దేవుని చిత్తాన్ని మనము కనుగొనాలి, కనుగొందాము. స్వచిత్తాన్ని త్యజించాలి, స్వచిత్తానికి మరణించాలి. దేవుని పని ఏది వచ్చినా మనకిష్టమైన విధంగా కాదు, అక్కడ అవసరమైన విధంగా మనము పనిచేయాలి అనే ఉద్దేశంలోనికి రావాలి. అక్కడ అవసరమైనట్లుగా చేయాలి, చేద్దాం. మనము దేవుని మందిరములో దేవుని పని చేయలేదంటే మన తలాంతులు, నైపుణ్యాలు, యోగ్యతలు, అవకాశాలు వృధా చేస్తూ ఉన్నాము అని గ్రహించాలి, గ్రహిద్దాం. వీటన్నిటికీ లెక్క అప్ప చెప్పినప్పుడు సిగ్గుపడవలసి వస్తుందనే విషయాన్ని కూడా గ్రహిద్దాం. రాకడలో మనము వీటన్నిటికీ లెక్క అప్పచెప్పవలసి ఉంటుంది. ఒకవేళ అప్పచెప్పలేని పరిస్థితులలో సిగ్గుపడవలసి వస్తుంది. ఒకవేళ మన తలాంతులు, మన యోగ్యతలు, మన నైపుణ్యాలు దేవుని మహిమార్థమై ఈ లోకములో వచ్చిన అవకాశాలన్నింటినీ ఉపయోగించుకుంటూ మనము దేవుని మహిమార్థం ఉపయోగించినట్లయితే రాకడలో క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఆధిక్యతలు, బహుమానాలు, మెప్పు, ఘనతలు ఉంటాయి. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఏమి పని చేయాలి అనేది మనము నిర్ణయించుకోవటం కాదు, దేవుని చిత్తాన్ని ఎరిగి అదేవిధంగా ఆత్మీయ నాయకత్వ ఆధీనంలో ఉండి మనము పని చేయాలి అనే దేవుని వద్ద మన స్వచిత్తాన్ని త్యజించుకొని కనిపెట్టినట్లయితే మనకంటూ పని ఉన్నది. తగిన సమయంలో దేవుడు ఆ పనిని ఇస్తాడు. దేవుని మహిమార్థమై మనము మన తలాంతులను, మనకున్న నైపుణ్యాలన్నింటినీ ఉపయోగించుకొని దేవుని మహిమార్థమై దేవుని రాజ్య విస్తరణ కోసం మనము మన ప్రయాసపడి దేవుని రాజ్యాన్ని నింపే వాళ్ళంగా ఉంటాము. ఆ విధంగా మనందరికీ దేవుడు సహాయం చేయనుగాక. God is in you, God is with you, God bless you. Thank you.